Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండల్ దమ్మాయిగూడ 11వ వార్డు కౌన్సిలర్ గురువెల్లి వెంకటరమణారావు ఆధ్వర్యంలో 200 మంది ఈటెల రాజేందర్ సమక్షంలో బీజేపీలో చేరిక. 11వ వార్డు బిజెపి//పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన ఈటెల రాజేందర్. దమ్మాయిగూడ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపల్ 11వ వార్డులో కౌన్సిలర్ డాక్టర్ గురువెల్లి వెంకటరమణారావు ఆధ్వర్యంలో అయ్యప్ప కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన 11వ వార్డు బిజెపి//పార్టీ కార్యాలయాన్ని బీజేపీ మల్కాజ్గిరి లోక్సభ అభ్యర్థి ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా విచ్చేసి శనివారం ప్రారంభించారు. అనంతరం కౌన్సిలర్ డాక్టర్ గురువెల్లి వెంకటరమణారావు ఆధ్వర్యంలో వార్డులోని వివిధ కాలనీలకు చెందిన సుమారు 200 మంది ప్రజలు ఈటెల రాజేందర్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ కాలనీ వాసులకు పార్టీ కండువా కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ అభిమానంతో పెద్ద ఎత్తున బీజేపీ పార్టీలో చేరటం సంతోషకరమన్నారు. బీజేపీలో చేరికలే విజయానికి సూచిక లాంటిదని, ప్రధాని నరేంద్ర మోదీ దేశాన్ని ఎంతో అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారని తెలిపారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే మూడోసారి నరేంద్ర మోదీ ప్రధాని అవుతారని, దేశం మరింత అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. నాయకులు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఇంటింటికి తిరుగుతూ కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు వివరిస్తూ బీజేపీకి ఓటేయాలని కోరారని చెప్పారు. కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. అంతకుముందు దమ్మాయిగూడలో జరిగిన రోడ్ షోలో కౌన్సిలర్ వెంకటరమణతో కలిసి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, 11వ వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.